ఆల్మోస్ట్ డేస్ బేబీని ఎత్తుకొని నేను చాలా సంవత్సరాలు అయింది. నాకు ఇద్దరు పిల్లలు ఉన్నా సరే అసలు అదేంటో తెలీదు, పిల్లల మీద ఇష్టం అనేదే పోదు. అది కూడా ఇంత చిన్న పిల్లలంటే చాలా చాలా ఇష్టం. మేము ఇంటి నుంచి బయలుదేరి వచ్చింది ఈ బుజ్జిదాన్ని చూడటానికి. రెడీమేడ్ పిజ్జాస్ మనకి చాలా ఫ్లెక్సిబుల్ గా చాలా రీజనబుల్ అమౌంట్ కి దొరుకుతాయి ఇక్కడ. కానీ ఆ రెడీమేడ్ పిజ్జాస్ కూడా మాకు వద్దు, మేము ఇంకా హెల్దీగా ఇంట్లోనే చేసుకుంటామంటే మనకి ఆ డౌ కూడా దొరుకుతుంది. లేదు అసలు ఆ డౌ కూడా నేనే ప్రిపేర్ చేసుకుంటానంటే ఆ పిండి కూడా మనకు దొరుకుతుంది ఇక్కడ. సో మా అందరి కోసం మా ఫ్రెండ్ అయితే ఇప్పటికిప్పుడు ఫ్రెష్ గా పిజ్జా అయితే చేస్తున్నారు. మనం కొనుక్కున్నా సరే తయారు చేసుకున్నా సేమ్ ప్రైజే పడుతుంది. కాకపోతే మనం చేసుకున్నది ఏంటంటే మనకు సాటిస్ఫాక్షన్ ఉంటుంది, చాలా హెల్దీ వేలో చేసుకోవచ్చు. అండ్ ఇంకా మనకి నచ్చిన టాపింగ్స్ అన్ని కూడా వేసుకోవచ్చు కదా. జర్మనీ వచ్చిన దగ్గర నుంచి కూడా ఎప్పుడు పిజ్జా కొనుక్కొని తినడమే కానీ ఎప్పుడు తయారు చేయడం ట్రై కూడా చేయలేదు అండ్ చూడలేదు కూడా. ఇదే మొదటిసారి డైరెక్ట్ గా మా ఫ్రెండ్ చేస్తుంటే చూస్తున్నా నేను. సో చాలా చాలా సింపుల్ అని అయితే చెప్పలేను, కానీ చాలా ఇంట్రెస్టింగ్ గా అనిపించింది. ఖచ్చితంగా నేను కూడా ట్రై చేస్తాను. ఇంకా మా ఫ్రెండ్ ఇది చేస్తున్నంత సేపు మా పిల్లలు ఇద్దరు కూడా వంటగదిలోనే తిరుగుతున్నారు. వాళ్ళకి కూడా ఒక స్పెషల్ టాస్క్ లాగా అనిపించింది. ఎప్పుడు పిజ్జాని డైరెక్ట్ గా తెచ్చుకొని ఓవెన్ లో పెట్టుకొని తినేయటమే కానీ ఇలా తయారు చేయడం వాళ్ళు చూడలేదు. మా వాళ్ళు దగ్గరుండి ఈ పిజ్జా ప్రిపరేషన్ చూడడమే కాదు, అది బేక్ అయ్యే వరకు అక్కడే కుర్చీ వేసుకొని కూడా కూర్చుని పోయాడు మా వాడు. 40 నిమిషాలు పడుతుంది లెగరా నాన్న అన్నా సరే అక్కడి నుంచి లెగనే లేదు. So after 45 minutes of waiting time తర్వాత పిజ్జా మనకి ఈ విధంగా ఉంది. ట్రస్ట్ మీ గాయస్, పిజ్జాని హేట్ చేసే వాళ్ళు కూడా ఈ పిజ్జా తింటే మాత్రం ఖచ్చితంగా పిజ్జా ఫ్యాన్ అయిపోతారు. మా పిజ్జా మిమ్మల్ని ఏ మాత్రం ఇంప్రెస్ చేసినా please like, share and subscribe.